హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా, లక్ష్మణుడు యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా? త్రేతాయుగంలో రావణాసురుడు సీతాదేవిని అపహరించినప్పుడు పుష్పక విమానం నుంచి సీతాదేవి తన ఆభరణాలను ఒక్కొక్కటిగా కిందికి వదులుతుంది. ఎందుకంటే తనను వెతుక్కుంటూ వచ్చే రామలక్ష్మణులకు తనను తీసుకువెళ్ళిన దారిని తెలియాలని ఆ ఆభరణాలు ఒక పర్వతంపై పడ్డాయి. అక్కడ ఉన్న వానరులు రాజైన సుగ్రీవుడికి చేతికి ఇస్తారు. అవి అన్నీ ఆయన భద్రపరిచి సీతాదేవిని వెతుక్కుంటూ వచ్చిన రామలక్ష్మణులకు సుగ్రీవుడు అందజేస్తాడు. ఈ ఆభరణములు ఇక్కడ మాకు దొరికినవి, ఇవి సీతామాతవో కాదో చూచి చెప్పండని రాముడి చేత ఇస్తాడు. అప్పటికే శోక సముద్రములో ఉన్న రాముడు వాటిని గుర్తుపట్టే స్థితిలో లేక లక్ష్మణుడికి చూపించి ఇవి సీతామాతవే కదా అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మణుడు ముక్కు పుడక, చెవి కమ్మలు, చేతి గాజులు చూసి గుర్తుపట్టలేకపోతాడు. కానీ కాలి పట్టీలు చూడగానే ఇవి సీతామాతవే అని గుర్తుపడతాడు. అది కూడా ఎందుకు గుర్తుపడతాడు అంటే సీతారాముల పాదాలకు నమస్కారం చేసేటప్పుడు ఆ కాలి పట్టీలు తనకు కనిపిస్తాయి. అందువలన వాటిని గుర్తుపట్టగలిగాడు. కానీ వేరే ఏ ఆభరణాలు గుర్తుపట్టలేకపోయాడు. అంటే అర్థం చేసుకోండి మిత్రమా, లక్ష్మణుడు ఎంతటి మహానుభావుడో, ఎంతటి గొప్పవాడో అని. విన్నారుగా. ఈ వీడియోని హైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మరలా రేపు కలుసుకుందాం. ధన్యవాదాలు. జై హింద్.